నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆధునిక సాంకేతికతతో మిళితం చేయబడిన ప్రపంచంలోని మొట్టమొదటి పంచాంగ గడియారం వచ్చేస్తుంది. భారతీయ ఆవిష్కృత శ్రీ హరినాథ్ పురాతన సనాతన సమయ పాలనను ఆధునిక సాంకేతికతతో కలిపి ప్రపంచంలోనే మొట్టమొదటి పంచాంగ గడియారాన్ని అభివృద్ధి చేశారు. ఈ గడియారం తిథి, నక్షత్రం, రాశి, లగ్నం లాంటివన్నిటిని దృశ్యమానంగా ప్రదర్శిస్తోంది. ఈ ఎలక్ట్రానిక్ గోడ గడియారం ప్రతి భారతీయ గృహానికి అందుబాటులో ఉండేలా, అర్థమయ్యేలా ఆచరణాత్మకంగా మార్చడం ద్వారా పవిత్ర పంచాంగ వ్యవస్థను, వేద క్యాలెండర్ జ్ఞానాన్ని రోజువారీ జీవితంలో అందుబాటులోకి తెస్తుంది. panchangam అనేది వేల సంవత్సరాల సాంస్కృతిక, ఆధ్యాత్మిక, ఖగోళ జ్ఞానాన్ని సంరక్షించే ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. ఇది హిందూ సమాజపు ఆధ్యాత్మిక వెన్నుముక. పండుగలు, వ్రతాల నుండి వివాహాలు, గృహప్రవేశాలు, హోమాలు, సంస్కరణల వరకు ప్రతిదానికి మార్గనిర్దేశం చేస్తుంది. అందుకే ఈ పంచాంగ గడియారం ఈ కాలానుగుణ వ్యవస్థను పునరుద్ధరించడానికి, డిజిటల్ యుగంలో దాన్ని నిరంతరం ఔచిత్యాన్ని నిర్ధారించే దిశగా ఇది ఒక విప్లవాత్మక అడుగు అనే చెప్పుకోవచ్చు. సాధారణ గడియారాల మాదిరిగా కాకుండా ఈ ప్రత్యేకమైన గోడ గడియారంలో గ్రెగోరియన్ సమయం, తేదీని చూపడం అంటే కాకుండా స్థిర నక్షత్రాల నేపథ్యంలో సూర్యుడు, చంద్రుడు, భూమి డైనమిక్ స్థానాలను కూడా మ్యాప్ చేస్తుంది. ఇందులో ఉన్న డయల్స్ పాయింటర్లతో చిత్రీకరించబడింది, వాస్తవిక గ్రహ వీక్షణను కలిగిస్తాయి. గ్రాఫికల్ తో పాటుగా డిజిటల్ డిస్ప్లేతో నిర్మించబడిన ఈ గడియారం ఆ సమయంలో ఉండే పంచాంగ అంశాలను దృశ్యమానంగా సూచిస్తుంది. గ్రాఫికల్ ఇంటర్స్పేస్ చంద్రస్థానం, నక్షత్రం, రాశి అంటే చంద్రరాశి, తిథి పక్షం, సూర్యస్థానం, సౌరమాసం అంటే సౌరమాసం, రాశి, రవిరాశి, భూమి దిశారేఖ, అమరిక అంటే లగ్నం, సూర్యోదయం, చంద్రోదయం, ఆకాశంలో వాటి ప్రస్తుత స్థానాలు లాంటివి చూపిస్తుంది. పక్కనే మీకు స్క్రీన్ మీద డిజిటల్ వాచ్ అనేది కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక డిజిటల్ ప్రస్తుత సమయం, తేదీ, శక కలియుగ సంవత్సరాలు కలిసి సంవత్సర చక్రం, ఉత్తరాయణం, దక్షిణాయనం అంటే సూర్యుడు ఉత్తరంగా ఉన్నప్పుడు దక్షిణంగా ప్రయాణించినప్పుడు అన్ని ఉత్తరాయణం, దక్షిణాయనం అంటారు, ఇది మనకు తెలిసిందే. ఋతువు అంటే సీజన్, చంద్రమాన మాసం, అలాగే కరుణ, యోగం, వారం, రాహుకాలం, గూలిక, యమగండం కాలం వంటి రోజువారీ పంచాంగ విశేషాలు, పండుగలు, జాతీయ సెలవులు లాంటివి చూపిస్తుంది. ఈ విస్తృత శ్రేణి కార్యాచరణతో పంచాంగ గడియారం భారతదేశ ప్రాచీన జ్ఞానం పట్ల సమాచారాన్ని అందించడమే కాకుండా అవగాహన కల్పిస్తుంది. ఇక ఈ పంచాంగ గడియార స్థానం ఆధారంగా అనుకూలించబడింది అని ఉద్దేశించిన ప్రదేశానికి సంబంధించిన అక్షాంశం, రేఖాంశంతో పాటుగా సమయ మండలానికి సంబంధించినదై ఉంటుంది. ఉదాహరణకు మీరు సౌర లేదా చంద్రమాన క్యాలెండర్ ని అనుసరిస్తే గడియారం తదానుగుణంగా ఉంటుంది. ఇంగ్లీషు, హిందీ, కన్నడ, తమిళం, తెలుగు లాంటి భాషలలో ఇది చూపిస్తుంది.
ఇల్లు, దేవాలయాలు, ఆసుపత్రులు, ఆధ్యాత్మిక కేంద్రాలు, కార్యాలయాల కోసం రూపొందించబడిన ఈ పరికరం 5V AC adapter పై నడుస్తుంది. 8 గంటల బ్యాటరీ బ్యాకప్ తో ఉంటుంది. ఇందులో ఉండే ఆటో క్యాలిబ్రేషన్ సిస్టమ్ విద్యుత్ సరఫరా ఆగిపోయినా లేదా ఆపివేయబడినా కూడా గడియారం తనను తాను ఖచ్చితంగా రీసెట్ చేసుకునేలా ఉంటుంది. జగన్నాథ హోరా ఆధారిత పంచాంగ డేటా ఖచ్చితమైన ఎఫెమెరిస్ డేటాతో విశ్వసనీయ ఖగోళ సాధనం యాజమాన్య అల్గారిథంతో గడియారం సాటిలేని ప్రామాణికతను అందిస్తుంది. అంతర్నిర్మిత పంచాంగ డేటాను డిసెంబర్ 31, 2040 వరకు లోడ్ చేయబడి ఉంది. అదనపు సమీకరణలు లేకుండా దీర్ఘకాలిక వినియోగాన్ని నిర్ధారిస్తుంది. ఈ ఆవిష్కరణ వెనుక ఉన్న ప్రేరణ గురించి శ్రీ హరినాథ్ మాట్లాడుతూ, panchangam ఒక సజీవ వారసత్వం. ఇది భారతీయ జీవన ఆధ్యాత్మిక లయను సూచిస్తుంది. ఈ గడియారం ఈ పవిత్ర సాంప్రదాయాన్ని మన దైనందిక స్పృహలోకి తిరిగి తీసుకురావడానికి ఒక వినయపూర్వకమైన ప్రయత్నం. ముఖ్యంగా దానివల్ల యువతరం నేర్చుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుందన్నారు. సమయ పాలనను సనాతన ధర్మ విశ్వ దృష్టితో అనుసంధానించడం ద్వారా ఈ పంచాంగ గడియారం అనేది కేవలం పంచాంగ గంటలు, నిమిషాలకు మాత్రమే సాధనం కాదు, పవిత్రమైన జీవనం, ఆధ్యాత్మిక అమరిక, విశ్వ అవగాహనకు మార్గదర్శకం అన్నారు. ఏదేమైనా పంచాంగ గడియారం వచ్చేస్తుందా హోచ్, మీకేమనిపిస్తుంది? నాకైతే చాలా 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 ఎగ్జైట్ గా ఉంది దాన్ని చూడాలి అని. మరి పంచాంగ గడియారం ప్రతి ఇంటికి రావాల్సిన అవసరం ఉందా? పంచాంగ గడియారం వస్తుందంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనివ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే సబ్స్క్రిప్షన్ బటన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.